నెల్లూరు రూరల్ మండలం దేవరపాలెంలోని నరసింహకొండపై కొలువైన శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శనివారం భీష్మ ఏకాదశి పర్వదినం సందర్భంగా దేవేరుల సమేత శ్రీ స్వామివారికి లక్ష తులసి దళార్చన, అమ్మవారికి ప్రత్యేక కుంకుమ పూజలు, అలాగే ఆలయంలో హోమాలు, వివిధ ప్రత్యేక పూజలు వైభవంగా నిర్వహించారు. స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తజన సందోహంతో ఆలయ పరిసరాలు కిక్కిరిశాయి. దేవస్థానం కార్యనిర్వహణాధికారి వేమూరి గోపి నేతృత్వంలో జరిగిన ఈ పూజలను ఆలయ ప్రధాన అర్చకులు మాధవగిరి భాస్కరాచార్యులు తదితర అర్చకులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో వేమూరి గోపి, ప్రధాన అర్చకులు భాస్కరాచార్యులు భీష్మ ఏకాదశి పర్వదిన విశిష్టతను, ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజల వివరాలను గురించి వివరించారు.
ఓం ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పరబ్రహ్మణ్య నమః. ఇక్కడ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, నెల్లూరు రూరల్ మండలం, దేవరపాలెం గ్రామం, శ్రీ వేదగిరి క్షేత్రమైనటువంటి నరసింహకొండపైన 11వ శతాబ్దం కంటే పూర్వం నుంచి కూడా వెలిసినటువంటి శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారు జ్యోతి స్వరూపం, ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ప్రాచీనమైనటువంటి దేవస్థానం. ఈరోజు భీష్మ ఏకాదశి, మాఘమాసంలో వచ్చే ఏకాదశి, శుద్ధ ఏకాదశి. ఆ రోజున మనకు భీష్మ ఏకాదశి అని చారిత్రక పురాణాల ద్వారా ఎన్నో వేల సంవత్సరాల నుంచి మనం ఈ పర్వదినాన్ని జరుపుకోవడం. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు ఈరోజు. మామూలుగానే ఏకాదశి అంటే చాలా ఇష్టమైన రోజు శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైంది. అలాంటిది భీష్మ ఏకాదశి అంటే ఇంకా ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు ఈరోజు పర్వదినం. ఈ సందర్భంగా మన వేదగిరి క్షేత్రంలో అనాదిగా చాలా సుమారు 100 సంవత్సరాల పూర్వం నుంచి కూడాను ఇక్కడ లక్ష తులసి పూజ నిర్వహించడం ఆనవాయితీ. దీనికి ఒక స్పెసిఫిక్ ఎండోమెంట్ కూడా ఏర్పాటు చేసి భక్తులు మావులూరు ఈశ్వరమ్మ స్పెసిఫిక్ ఎండోమెంట్ ద్వారా కొంత పొలాన్ని ఇచ్చి ఈ విధంగా ఏర్పాటు చేయడం, దానిపైన వచ్చే రాబడి ఆదాయంతో ఈ కార్యక్రమాలు నిర్వహించే విధంగా అనాదిగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. ఈ సందర్భంగా ఈ రోజున శనివారం కూడా అయింది. ఈరోజు చాలా విశేషంగా భక్తులందరూ కూడా కొన్ని వేల మంది ఈరోజు బాగా ఆనందంగా, ప్రోత్సాహకరంగా, భక్తిపూర్వకంగా పాల్గొంటున్నారు.
ఈ రోజున మనకు ఇంకొక విశేషం ఏంటంటే, భీష్మాచార్యులు వారు మొట్టమొదటిసారిగా శ్రీకృష్ణ పరమాత్మని అపశైవంగా శ్రీకృష్ణ పరమాత్మని ఈరోజు విష్ణు సహస్రనామాలతో స్వామివారిని కీర్తించిన రోజు. అదే మనకి ఈ రోజున అన్ని విధాలుగా మనకు అటు వైద్యపరంగా కానివ్వండి, ఇటు ధనధాన్య పరంగా కానీ, మనశ్శాంతి పరంగా కానివ్వండి, భక్తి పరంగా కానివ్వండి, ఏ విధంగా తీసుకున్నా కానీ అన్ని విధాలుగా కూడా మనకు విష్ణు సహస్రనామం అన్నీ చెప్పబడింది. విష్ణు సహస్రనామం కనుక రోజు చేసుకుంటే ఎలాంటి రోగాలు కానీ, ఎలాంటి మానసిక రుగ్మతలు, శారీరక రుగ్మతలు కూడా రావని మనకు చారిత్రక ఆధారాల ప్రకారం, పురాణాల ప్రకారం తెలుసుకుంటున్నాం. ఈ నేపథ్యంలో ఈ రోజున స్వామివారికి 5 ఆవృతులు, అదేవిధంగా అమ్మవారికి ఒక ఆవృత్తితో అమ్మవారిని కూడా కుంకుమార్చన చేసి ఒక ఆవృత్తి సహస్రనామంతో మా అర్చక స్వాములు ఎంతో భక్తి శ్రద్ధలతో చాలా వైదికంగా వారు హోమ రూపంలో కూడాను హోమం ద్వారాగా ద్రవ్యాలు సమర్పిస్తూ స్వామివారిని కీర్తించడం జరిగింది. ఈ సందర్భంగా ఇంతమంది అందరూ కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మన జిల్లానే కాదు, రాష్ట్రం, మన దేశంలో ఉన్నటువంటి హైందవ సంస్కృతి, హైందవ ఆచారాన్ని పాటించే ప్రతి ఒక్కరు కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, మానసికంగా కానీ శారీరకంగా కానీ చాలా చక్కగా ఆనందంగా ఉండాలని, సర్వ సౌభాగ్యాలతో ఉండాలని స్వామి శ్రీకృష్ణ పరమాత్ముడిని, శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారిని వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం.
వేదగిరిపై వెలిసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో ఈరోజు భీష్మ ఏకాదశి, మాఘశుద్ధ ఏకాదశి సందర్భంగా స్వామివారికి విశేషంగా లక్ష తులసి పూజ జరపబడుతుంది. ఈరోజు ఉదయం స్వామివారికి అమ్మవారికి పంచామృత సబరం అభిషేకం జరిగింది. తదుపరి స్వామివారి విశేష పుష్పాలంబరణతో అలంకరణ జరిపి 5 ఆవృత్తులుగా 20 మంది ఋత్విక్కులతో స్వామివారికి విష్ణు సహస్రనామాలతో లక్ష తులసి పూజ జరపబడుతుంది. తదుపరి అమ్మవారికి ఒక ఆవృత్తిగా కుంకుమార్చన సహస్రనామం జరుపుతుంది. ఇది ఎన్నో ఏళ్లగా ఈ స్వామివారి సన్నిధిలో ఈ భీష్మ ఏకాదశి రోజు లక్ష తులసి పూజ జరపడం ఆనవాయితీగా జరుగుతుంది. ఈరోజు సాయంత్రం స్వామివారికి విశేష కళ్యాణోత్సవం, తదుపరి గిరి ప్రదక్షిణోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ భీష్మ ఏకాదశి ఏంటంటే విశేషం ఏమంటే, భీష్ముడు మహాభారతంలో అంపశయ్యపై పడుకో ఉన్నప్పుడు సో ఆయనకి స్వయంగా మరణం అనేది వరం ఉంటుందన్నమాట. దాని ప్రకారం అంపశయ్యపై ఉన్నప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత వరకు కూడా ఆయన కాచుకొని ఈ భీష్మ ఏకాదశికి ముందుగా ఉన్న అష్టమి రోజు ఆయన నిర్యాణం చెందారని చెప్పని, ఆ నిర్యాణం చెందిన తదుపరి వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశిగా స్వామివారు నామకరణం చేశారని చెప్పనేసి మనకు పురాణం ద్వారా తెలుపుతుంది. అటువంటి భీష్మ ఏకాదశి రోజు భీష్ముడు ఏదైతే విష్ణుమూర్తిని సహస్రనామాలతో కీర్తించాడో ఆ సహస్రనామాలతో అర్చన చేసుకుంటే మనకు విశేష ఫలితం కలుగుతుందని, మోక్ష ప్రాప్తి కలుగుతుందని, ఏకాదశి వ్రత ఫలితం కలుగుతుందని చెప్పనేసి మనకు పురాణాలు తెలుపుతున్నాయి. ఆ ఆధారాన్ని బట్టి ఈ దేవాలయంలో లక్ష్మీ నరసింహస్వామికి లక్ష తులసి పూజ విష్ణు సహస్రనామాలతో జరపబడుతుంది. ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా చాలామంది భక్తులు వేంచేసి ఈ దేవాలయంలో ఈ లక్ష తులసి పూజలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించడం ఆనవాయితీగా జరుగుతుంది. భక్తాదులు ప్రతి సంవత్సరం భీష్మ ఏకాదశి వచ్చే ఈ లక్ష తులసి పూజలో పాల్గొని స్వామివారి కళ్యాణోత్సవంలో తిలకించి గిరి ప్రదక్షిణ చేసి ఏకాదశి వ్రత ఫలితాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. స్వస్తి ప్రజా పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
నా పేరు సుప్రసన్న లక్ష్మి, ములుమూడి మాది. మా చిన్న వయసు నుంచి వస్తున్నాం స్వామి దగ్గరకు. ప్రతి సంవత్సరం ఈ భీష్మ ఏకాదశి లక్ష తులసి పూజ, ఈవినింగ్ సాయంకాలం కళ్యాణము అన్నీ జరుగుతాయి. మా నాన్న చిన్న వయసున్నప్పటి నుంచి ఇక్కడికే వస్తాము.
మేము ములుముడి నుంచి వస్తున్నాము.
మీ పేరు?
సేమ్ సునీత. సునీత. దేవుని మీద నమ్మకంతో వస్తున్నాము. ప్రతి సంవత్సరం వస్తుంటాము. ఇక్కడ బాగుంటుంది అంతాను. నమ్ముకుంటే మనం దేవుణ్ణే నమ్ముకోవాలి. నమ్ముకుంటే మనకి జరుగుతుంది.